తత్వమసి అహం బ్రహ్మాస్మి ఇదం సర్వం యదయం ఆత్మ అయమాత్మా బ్రహ్మ బ్రహ్మ తరతి శోకమాత్మవితు ఇది తత్ర కోమోహ కశోక ఏకత్వమనుపశ్యత ఇత్యాది శృతి స్మృతి ఇతిహాస పురాణ లౌకికేభ్యశ్చ అని అక్కడికి ఆయన మొత్తం డిక్లరేషన్ ఇచ్చేశారు. ఇవి ఇంత చెప్పినటువంటి వేదాలు చివరికి ఏం చెప్పాయి అంటే తత్వమసి అని మహావాక్యాన్ని అందించింది. ఈ తత్వమసి అని ఒక్క వాక్య ఈ 4 ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 4 అక్షరాలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. దీనికి భాష్యం మొత్తం 20-30 పేజీలో పెడుతుంది. అలాగే ఈ 4 వాక్యాలు మొత్తం మహావాక్యాలన్నింటి కూడా అహం బ్రహ్మాస్మి ఇదం సర్వం, ఇదంతా కూడా మనకి తత్వమసి ఏమో మనకి సామవేదంలో వాక్యం అండి. అహం బ్రహ్మాస్మి యజుర్వేదంలో వాక్యం. ఇదం సర్వం యదయం ఆత్మ, ఇది మనకి అథర్వవేదంలో వస్తుంది. అయమాత్మా బ్రహ్మ, ఇలా 4 వేదాల నుంచి ఉండేటటువంటి మనకి మొత్తం ప్రజ్ఞానం బ్రహ్మ ఇవన్నీ చెప్పు వస్తూ ఉండేటువంటి అయమాత్మ బ్రహ్మ కూడా మనకి అథర్వవేదంలో అనుకుంటాం. తరతి శోకం ఆత్మవితు, ఆత్మవితు అంటే ఆత్మవేత్త శోకం తరతి, శోకమును దాటుతాడు ఇది. అలాంటి ఈ రకంగా చెప్పినటువంటి ఆ ఆత్మస్థితిలోకి వెళ్ళినటువంటి ఆత్మజ్ఞానికి తత్ర కోమోహ, అతనికి మోహం ఏమిటి, ఇంకా కశోక, శోకం ఏమిటి, ఎంచేత ఏకత్వం అనుపశ్యత, ఒకటే చూస్తున్నాడు, అద్వైతాన్నే చూస్తున్నాడు, రెండోది లేదు. రెండోది ఉండో ద్వైతం ఉంటే భయం ఉంటుంది, రెండోదే లేదు. అతనికి మోహం ఏమిటి, శోకం ఏమిటి, ఉన్నది ఒకే ఒకటి ఉన్నప్పుడు. ఇలాంటి ఈ వచనాలన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచి పట్టరావడం జరిగింది, ఇత్యాది ఇతి ఆది, ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని మొదలైనవి అని చెప్తాను తెలుగులో, మొదలే, ఇంకా అంతం కాదు. శృతి స్మృతి, శృతుల్లోంచి వేదాంతంలోంచి, వేదాల్లోంచి, స్మృతుల్లోంచి, ఇతిహాసాల్లోంచి, పురాణంలోంచి, తర్వాత లౌకికేభ్యశ్చ మామూలు వాస్తవమైనటువంటి వ్యావహారిక ప్రపంచంలోంచి, ఇన్ని రకాల మనకు ఉదాహరణలన్నింటితో కూడా.